పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, గట్టిగా పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే. జై జగన్, గట్టిగా జై జగన్.
ఈ కూటమి ప్రభుత్వం అలివిగాని హామీలు, అదేవిధంగా జగనన్న మీద లేనిపోని అభండాలు, అప్పులు చేశారు. ఇలాంటివన్నీ కూడా ప్రజలు భయపెట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత వారు చేసిన కార్యక్రమం ఏమంటే ఈ ఆరు నెలల్లో ఒక డెబ్బై వేల కోట్ల అప్పు తేవడము, అదేవిధంగా సంపద సృష్టిలో భాగంగా ఈ రోజు వాళ్ళు విద్యుత్ ఛార్జీలను పెంచి పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయల భారం ప్రజల మీద మోపడము, ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఒక్క పెన్షన్ తప్ప వాళ్ళు ఇచ్చిన సూపర్ సిక్స్ లో ఎటువంటి హామీలు కూడా నెరవేర్చలేదు. ఇవంతా కూడా ప్రజలు కూడా గమనిస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రజల తరఫున నిలబడి వైసీపీ పార్టీ పోరా పోరుబాట పోరాటం అన్నది మేము చేస్తున్నాము. ఖచ్చితంగా ఈ పెంచిన ఛార్జీలను ఏదైతే రేపు జనవరి నుంచి యూనిట్ పైన రూపాయి ఎనిమిది పైసల పెరిగిన రేటు పడబోతుంది, వాటన్నిటిని కూడా తగ్గించాలి. అదే కాకుండా ఎస్సీ ఎస్టీ కాలనీస్ లో రెండు వందల యూనిట్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి సార్ ఫ్రీగా విద్యుత్ ఇచ్చారో దాన్ని వీళ్ళు కూడా కొనసాగించాలా. ఎందుకంటే ఇంతకుముందు కూటమి ప్రభుత్వం అధికారంలో వాళ్ళు దిగిపోతున్నప్పుడు కూడా డెబ్బై మూడు డెబ్బై నాలుగు కోట్ల వాళ్ళు వంద యూనిట్లు మాత్రమే ఇంతకుముందు వాళ్ళు ఇచ్చున్నారు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. అది కూడా పూర్తిగా డిస్కంలకు చెల్లించకుండా డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు బకాయి పెడితే అది కూడా S C only S C colonies sir, అది కూడా జగన్మోహన్ రెడ్డి సార్ వచ్చి దాన్ని తీర్చడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. వెంటనే ప్రజల పక్షాన నిలబడాలి. ఎందుకంటే వాళ్ళు ఎన్ని హామీలు ఇచ్చారు వాటిని నెరవేర్చాలి. సో ప్రజల తరపున నిలబడి వైసీపీ పార్టీ ప్రతి పోరాటం కూడా రైతుల పక్షాన నిలబడడం కానీ, ఈ పెంచిన కరెంట్ ఛార్జీలు కానీ ప్రతి విషయంలో కూడా ప్రజల తరపున నిలబడి మేము అడుగడుగున పోరాటం చేస్తాము. ఈ కూటమి ప్రభుత్వాన్ని నిలదీస్తూనే ఉంటామని కూడా మీ అందరి తరపున తెలియపరుచుకుంటున్నాం. వెంటనే ఇవన్నీ కూడా ఉపసంహరించుకోవాలన్నది మా అందరి ఆ కోరిక. Thank you.